నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో చాలామంది అయ్యప్ప భక్తులు, శ్రీశైలం మల్లికార్జున స్వామి భక్తులు, శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి భక్తులు, కనకదుర్గమ్మ విజయవాడ ఆ తల్లి భక్తులు, ఇలా రకరకాలుగా భక్తకోటి విధి విధానం, భక్త భక్తులు, స్వామి భక్తులు, అమ్మవారి భక్తులు, ఇలా ఇలా చాలామంది మాలలు ధరిస్తున్నారు. మరి మాలలు ధరిస్తారు, భక్తులు భక్తిలో ఉంటారు. కానీ మీరు మాట్లాడే పద్ధతులు, మీరు చేసే అలవాట్లు, మీరు ఉండే విధానాలు ఎక్కడ కూడా చాలా వరకు అవి నచ్చని విధంగా ఉన్నాయి. భక్తి అంటే ఒక విధానంలో ఉండాలా, భక్తులు అంటే ఒక విధానంలో ఉండాలా. చాలా వరకు రకరకాలుగా బీడాలు, ఏంటేంటో రకరకాలుగా నములుతూ, అవి మూస్తూ, ఇంకా ఇంకా కొన్ని వ్యసనాలకు ఆ భక్తిలోనే ఉంటూ, వ్యసనాలతో ఉంటూ రకరకాలుగా ఏ విధంగా మళ్ళీ ఒక గ్రామంలో 10 మంది, 15 మంది, 20 మంది, 30 మంది, 40 మంది, 50 మంది ఒక్కొక్క భక్త విధానంలోకి వెళ్ళిపోతున్నారు. మరి ఈ విధానంలోకి వెళ్ళిపోతున్నారంటే కొంతమంది చాలా వరకు ఇబ్బందులుగా ఉండే వ్యక్తులు, కొంతమంది అమ్మవారిని వాళ్ళను వీళ్ళను మొక్కుంటూ మాకు కరుణించు, మమ్మల్ని కాపాడు అని ఈ విధానాలన్నీ అమలు చేస్తూ మాలలు ధరిస్తూ మీరు చేసే పనులు కరెక్ట్గా లేవు. అయినా కూడా మీరు ఎంత శ్రద్ధగా మాలలు వేస్తున్నారంటే చాలా విచారకరమైన విషయాలు ఇవన్నీ. మాల వేస్తున్నారంటే కొండకు వెళ్ళొచ్చు, కోనకు వెళ్ళొచ్చు, గుళ్ళకు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అది భక్తి. కానీ భక్తి ముసుగులో ఇలాంటి విధానాలు అమలు చేసుకుంటూ చాలా వరకు మీ వ్యసనాలకు ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా అట్లే ఉన్నారు. అవి కరెక్ట్ కాదు. బాగా ఆలోచన చేయండి. మీరు ఈ మాలలు వేస్తున్నారు, అప్పులు చేసుకుంటూ కొండలకు అక్కడ ఇక్కడ వెళ్తున్నారు. మరి ఇది జల్సాగా తిరగాలని వేస్తున్నారా? మరి మీ ఆలోచనలు రకరకాలుగా ఇబ్బందులు గురి కాకుండా జాగ్రత్తగా ఫ్యామిలీలు కాపాడుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. భక్తి అనేది మనస్ఫూర్తి, మనస్సాక్షిగా ఉండాలి. ఇట్లా మాలలు వేసుకొని రకరకాలుగా ఇబ్బందులు గురై ఆ అప్పుల పాలై ఒక 30,000, 40,000 వరకు ఒక కొండకు పోవాలన్నా కూడా ఖర్చులు అవుతాయి. మరి ఇబ్బందులు ఉన్నప్పుడు, పేదరికంలో సమస్యలు ఉన్నప్పుడు ఈ 30,000, 40,000 రూపాయలు కష్టార్జితం. కష్టం చేయకుంటే మళ్ళీ ఇవన్నీ రావు. కాబట్టి బాగా ఆలోచన చేయండి. మీరు మాలలు వేసి భక్తి విధి విధానంలో ఉన్న ఇంకోటి ఇంకోటి ఉన్న ఎవరికి ఇబ్బంది ఏం లే. కానీ అప్పుల పాలయ్యి ఇబ్బందులు గురి చేసుకోకుండా ఇంకొకరు మాలలు వేస్తారంటే మేం మాలలు వేయాలన్నట్టు ఎట్లా ఇబ్బందులు కావాకండి అని కూడా చాలా వరకు భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం.